ఈరోజు మన రచ్చమర్రి గ్రామంలో మరీ ముఖ్యంగా మన జమ్మ అనేటువంటి ఒక కాలనీలో 21 అడుగులు విగ్రహము మరియు అదేవిధంగా 115000 ఎవరి సహకారము అందరి సహకారంతో ఈ యొక్క వినాయక మండలి సభ అధ్యక్షుల తరపున మా గ్రామ పెద్దల తరపున ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 101 లడ్డు ముద్దప్ప గారి నగేష్ గారు మరియు అదేవిధంగా వాళ్ళ తమ్ముడైనటువంటి శివ వాళ్ళిద్దరూ ఇరువురు కలిసి 101 లడ్డు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తీసుకురావడం జరిగింది. మరి ముఖ్యంగా మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ 4 మండలాల్లో కంటే ఈ సంవత్సరము మా యొక్క లక్ష్మారి గ్రామంలో వెలిసినటువంటి ఈ త్రిముఖ గణేశ స్వామి స్పెషల్. మరి హైదరాబాద్ నుంచి ధూల్పేట నుంచి తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క ఆ దేవదేవుని ఆశీస్సులు మాపై చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.